శ్రీమద్ valmiki raamayanam ఉత్తరకాండం తొంభై ఆరో సర్గమునందు valmiki మహర్షి సీతాదేవిని వెంట నిడుకొని సభకు ఏతించుట, ఆమె యొక్క సౌశీల్యమును గూర్చి సదస్సుల సమక్షమున నొక్కి వక్కానించుట గురించి వివరింపబడినది. మహాతేజస్వి అయిన శ్రీరామచంద్ర ప్రభువు ఆనాటి రాత్రి గడిచిన పిమ్మట ప్రాతకాలమున యజ్ఞవాటికకు చేరి ఋషులను అందరినీ ఆహ్వానించెను. అప్పుడు వశిష్ఠుడు, వామదేవుడు, జాబాలి, కాశ్యపుడు, దీర్ఘకాలము తపస్సునొచ్చిన విశ్వామిత్రుడు, మిగుల తపస్వి అయిన దుర్వాసుడు, పులస్త్యుడు, అట్లే శక్తి, భార్గవుడు, వామనుడు, దీర్ఘాయువైన మార్కండేయుడు, సుప్రసిద్ధుడైన మౌద్గల్యుడు, గర్గుడు, చ్యవనుడు, ధర్మవేత్త అయిన శతానందుడు, తేజస్వి అయిన భరద్వాజుడు, అగ్నిపుత్రుడు, సుప్రభుడు, నారదుడు, పర్వతుడు, మహాయశస్వి అయిన గౌతముడు, కాత్యాయనుడు, సుయజ్ఞుడు, మిగుల తపోనిధి అయిన agastya మొదలగు నిష్ఠానియమ సంపన్నులైన పెక్కుమంది మునులు మిక్కిలి కుతూహలంతో అచటికి విచ్చేసిరి. మహావీరులైన రాక్షసులు, మహాబలశాలులైన వానరులు మున్నగు మహాత్ములు అందరూ ఉత్సుకతో అచటికి ఏతించిరి. వివిధ దేశముల నుండి వచ్చిన నిష్ఠాగరిష్ఠులకు బ్రాహ్మణులు, వేల కొలది క్షత్రియులు, వైశ్యులు, శూద్రులను ఆ యాగశాల కడకు చేరిరి. జ్ఞాన కర్మ యోగ నిష్ఠాపరులైన వారు అందరూ సీతాదేవి శపథ దృశ్యమును దర్శించుటకై అచటికి విచ్చేసిరి. ఆ యజ్ఞ ప్రదేశమునకు విచ్చేసిన వారు అందరూ మహాశిలలపై నిశ్చలముగా కనపడుచుండిరి. సదస్సుల రాకను ఎరింగిన పిమ్మట ముని ప్రముఖుడైన valmiki మహర్షి సీతాదేవిని వెంట నిడుకొని అతడికి ఏతించెను. ఆ మహర్షిని అనుసరించి వచ్చిన సీతాదేవి అధోముఖి అయి ఉండెను. ఆ జానకి అంజలి ఘటించి అశ్రువులను రాల్చుచు మనస్సున శ్రీరామునే ధ్యానించుచుండెను. బ్రహ్మదేవుని అనుసరించియున్న వేదమాత వలె valmiki వెంటనున్న సీతాదేవిని చూచి సదస్సులెల్లరును ఒక్కుమ్ముడిగా సాధువాదములను పలికిరి. ఆ సమయమున అచట్నున్న వారందరూ దుఃఖాక్రాంతులైరి. వారి హృదయములు శోకముచే వ్యాకులములై ఉండెను. అట్టి స్థితిలోనున్న వారి యొక్క కోలాహల ధ్వనులు అంతటను వ్యాపించుచుండెను. కొందరు శ్రీరామ నీవు ధన్యుడువు అనియు, మరికొందరు సీతామాత నీవు ఎంతయో ధన్యురాలువు అనుచూ పలుకుచుండిరి. ఇంకనూ తదితర ప్రేక్షకులు సీతారాములారా మీరు ఇరువురునూ ధన్యాత్ములు అనుచు బిగ్గరగా ప్రశంసించుచుండిరి.
పిమ్మట మునిశ్రేష్ఠుడైన valmiki సీతాదేవితో కూడి జనుల మధ్యగా సభలో ప్రవేశించి రఘురామునితో ఇట్లు పలికెను. శ్రీరామచంద్ర ప్రభు, ఈ సీతాదేవి వ్రతనిష్ఠా గరిష్ఠురాలు, ధర్మనిరతురాలు. లోకోపవాదములకు వెరచి నీవు ఈమెను నా ఆశ్రమ సమీపమున విడిచిపెట్టితివి. మహావ్రత రామ, జనాపవాదములకు భయపడిన నీకు ఈమె తన సౌశల్యంపై విశ్వాసమును కలిగించును. అందువలన ఈమెను అనుమతింపుము. కవలలైన ఈ కుశలవులు ఇద్దరును సీతాదేవి కుమారులు. ఈ నీ కుమారులు నీ వల్లనే అజేయులు. నేను నడుపుచున్నది నేను నడుపుచున్నది ముమ్మాటికినే నిజము. నేను వరుణదేవుని కుమారుల్లో పదియో వాడను. రఘునందన, ఈ ఇరువురును నీ సుతులే. నా నోట అబద్ధము రాదు. నేను పెక్కు వేల సంవత్సరములు తపస్సు చేసిన వాడిని. ఈ సీతాదేవి యందు ఏమాత్రమైనను దోషమున్నచో నా తపఃఫలము అంతయును నాకు చెందకుండుగాక. నేను ఇంతవరకును మనస వాచ కర్మన ఎట్టి పాపమును చేసి ఉండలేదు. సీతాదేవి పరమ పవిత్రురాలు. ఆమె అనుగ్రహం వల్లనే నా తపశ్చర్యా ఫలము నాకు దక్కును. నేను పంచభూతముల సాక్షిగా, నా మనస్సాక్షిగా సీతాదేవి పరమ పునీతురాలు అని భావించియే ఈమె రక్షణ భారమును చేపట్టి తిని. ఈ సాధ్వి వనమున సెలయేటి సమీపమున ఉండగా ఈమెను నా ఆశ్రమమునకు చేర్చి తిని. ఈమె పతినే దైవంగా భావించునది. ఈ పతివ్రతకు ఎట్టి పాపము అంటదు. లోకోపవాద భయమునకు లోనైన నీకు ఈమె తన సచ్చరిత్ర విషయమున విశ్వాసమును కలిగింపగలదు. దశరథ మహారాజకుమార, ఈమె నీకు ప్రాణముల కంటేనూ ప్రియమైనది. ఈమె పరిశుద్ధ పరిశుద్ధాత్మురాలనియు నీవు ఎరుంగుదువు. అయినను లోకోపవాద భయముచే మనస్సు వ్యాకులము కాగా నీవు ఈమెను పరిత్యజించితివి. నా దివ్య దృష్టి ప్రభావమున ఈమె యొక్క నిర్మల భావములను తెలుసుకొంటిని. ఈ విషయమునే నేను నీకు చెప్ప తెలుసుకు తెలుపుచుంటిని. valmiki మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ raamayanam నందలి ఉత్తరకాండమునందు తొంభై ఆరో సర్గము సమాప్తము.